నమస్తే, T&T Telugu World స్వాగతం.
maha shivatri రోజున శివనామ స్మరణ చేసిన, శివార్చన చేసిన విశేషమైన ఫలితం పొందుదరని శివమహాపురాణంలో సుస్పష్టంగా ప్రస్తావించబడింది.
shivaratri రోజున స్త్రీలు ఏ పూజ చేసుకుంటే వారికి ఐశ్వర్యము, సౌభాగ్యము, సంతాన సౌఖ్యము కలుగుతుందో అటువంటి పూజ ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
ఈ రోజు శివపార్వతుల వివాహం జరిగిన రోజు. ఈ రోజు రాత్రి శివుడు తాండవం చేసే రోజు. లింగోద్భవ కాలం సమయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. maha shivatri లింగోద్భవ శివార్చన సమయం ఇరవై ఆరు అర్ధరాత్రి పన్నెండు గంటల మూడు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు, అంటే తెల్లవారితే ఇరవై ఏడు ఫిబ్రవరి, మొత్తం కాల వ్యవధి నలభై ఎనిమిది నిమిషములు. maha shivatri నాడు నాలుగు జాములలో శివ పూజ చేయాలి కదా. ఆ శుభ సమయాల జాబితా గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. maha shivatri మొదటి ప్రహార పూజ సమయం ఇరవై ఆరవ తేదీ సాయంత్రం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. maha shivatri రెండవ ప్రహార పూజ సమయం ఇరవై ఆరవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. maha shivatri మూడవ ప్రహార పూజ సమయం ఇరవై ఆరు తేదీ అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి ఫిబ్రవరి ఇరవై ఏడు ఉదయం మూడు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు. maha shivatri నాలుగవ ప్రహార పూజ సమయం ఇరవై ఏడవ తారీఖు తెల్లవారుజామున మూడు గంటల నలభై ఒక్క నిమిషాల నుండి ఆరు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు. maha shivatri లింగోద్భవ శివార్చన సమయం ఇరవై ఆరవ తేదీ అర్ధరాత్రి పన్నెండు గంటల మూడు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు. చతుర్దశి తిథి ప్రారంభం ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదున ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాలకి. చతుర్దశి తిథి అంత్యం ఫిబ్రవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదున ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాలకి. shivaratri పరణ సమయం ఫిబ్రవరి ఇరవై ఏడు ఉదయం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాల వరకు. ఈ విధంగా అన్ని సమయములలో శివ పూజ చేయవలెను. పనుల ఒత్తిడి వలన కానీ, ఆరోగ్యం సహకరించక కానీ ఇలా పూజ జాగరణ చేయలేని వారు కనీసం లింగోద్భవ శివార్చన సమయమైన ఇరవై ఆరు అర్ధరాత్రి పన్నెండు గంటల మూడు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు, అంటే తెల్లవారితే ఫిబ్రవరి ఇరవై ఏడు, మొత్తం కాల వ్యవధి నలభై ఎనిమిది నిమిషములు. ఈ కొన్ని నిమిషాలు శివ పూజ, అభిషేకం, జాగరణ చేసిన పూర్తి పూజా ఫలం కలుగుతుంది.
పూజ, అభిషేకం లాంటివి చేయటం కుదరని వారు ఓం నమ శివాయ అని అనుకుంటూ శివలింగం మీద ధ్యాస పెట్టి ధ్యానం చేయండి. అది కూడా చేయలేని వారు కళ్ళు మూసుకొని విశ్వమంతా శివలింగానికి నీటితో అభిషేకం జరుగుతున్నట్లు ఊహించుకోండి. మనము ఆ విశ్వంలోనే ఉంటాము, ఆ శివలింగంలోనే మనము ఉంటాము. మన మీదే నీళ్లు పడుతున్నట్లు ఊహించుకోగలగాలి. ఇలా చేస్తే అది శివుడికి ప్రీతికరమైన ధ్యానం అవుతుంది. అసలు లింగోద్భవ సమయంలో శివ పూజ ఎందుకు చేస్తాము అంటే, ఈ లింగోద్భవ కాలంలో పరమేశ్వరునికి చేసే అభిషేకము లేదా అర్చన లేదా ఏ ఇతర పూజ అయినా అనంత పుణ్య ఫలితములను ఇస్తుంది. లింగోద్భవ సమయమందు మారేడు దళములతో అర్చన చేసిన శివలింగము యొక్క దర్శనము చేసుకున్నంత మాత్రము చేతను డెబ్బై ఆరు జన్మలలో చేసిన పాపములు నశించునని సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే పార్వతికి చెప్పెనని పురాణాలలో పేర్కొనడం జరిగినది. ఈ సమయంలో చేసే ధ్యానం, జపం, అర్చన, అభిషేకం శివుడికి ఎంతో ప్రీతికరం. ఇలా పూజ, జాగరణ చేయలేని వారు
శివరాత్రి రోజున స్త్రీలు ఏ పూజ చేసుకుంటే వారికి ఐశ్వర్యము, సౌభాగ్యము, సంతాన సౌఖ్యము కలుగుతుందో అటువంటి పూజ స్త్రీలందరూ చేసుకోవచ్చు. వివాహం కానటువంటి అమ్మాయిలు కూడా చేసుకోవచ్చు. ఈ పూజ శివరాత్రి రోజున చేసుకుంటే ఇష్టకామ్యార్థ సిద్ధి కలుగుతుంది. శివరాత్రి రోజు ఉదయం తలస్నానం చేయాలి. మళ్ళీ సాయంత్రం చీకటి పడేటటువంటి సమయానికి ముందు తలస్నానం చేసి తల తడిగా లేకుండా శుభ్రంగా ఆరపెట్టుకొని, జడ వేసుకొని, పూలు పెట్టుకొని, కాళ్లకు పసుపు రాసుకొని, కుంకుమ బొట్టు పెట్టుకొని చక్కగా అలంకరించుకొని సూర్యాస్తమయ సమయంలో మనం తూర్పు ముఖంగా కూర్చుని ఒక జిల్లేడు ఆకుని తీసుకుని శుభ్రంగా కడిగి ఆ ఆకుకున్న ముచుకను మన వైపుగా పెట్టి దానిమీద మట్టి ప్రమిదను పెట్టి అందులో మూడు ఒత్తులను కలిపి ఒక ఒత్తుగా చేయాలి. మళ్ళీ మూడు ఒత్తులను కలిపి రెండో ఒత్తిగా చేయాలి. మళ్ళీ మూడు ఒత్తులను కలిపి మూడో ఒత్తును చేయాలి. అంటే తొమ్మిది ఒత్తులు మూడు ఒత్తులుగా మారాయి. మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసినటువంటి మొదటి ఒత్తేమో తూర్పుకి, రెండవది ఈశాన్యానికి, మూడవది ఉత్తరముఖంగా ఒకటే ప్రమిదలో పెట్టాలి. ఎందుకంటే తూర్పు ప్రాక్ స్థానం, ఈశాన్యం ఈశ్వర స్థానం, ఉత్తరం కుబేర స్థానం. ఇలా మూడు వైపులా ఉండేలా ఆ ఎర్రటి మట్టి ప్రమిదలో పెట్టి దాంట్లో నువ్వుల నూనె గాని ఆవు నెయ్యి గాని వేసి చక్కగా దీపారాధన చేసి పార్వతీ పరమేశ్వరులను తలుచుకుంటూ ఓం ఉమా చండీశ్వరాయ నమః లేదా ఓం ఉమా గౌరీశ్వరాయ నమః లేదా ఓం ఉమామహేశ్వరాయ నమః అనే ఈ మూడు మంత్రాలలో ఏదో ఒక మంత్రాన్ని గంటన్నర సేపు జపం చేసుకుంటూ శివనామస్మరణ చేయాలి.
ప్రదోష సమయంలో దీపారాధన చేసుకుని పార్వతీ పరమేశ్వరులను స్మరించారంటే ఆ పరమేశ్వర అనుగ్రహం చేత పెళ్లి కానటువంటి పిల్లలకి చక్కటి భర్త లభిస్తాడు. పెళ్ళైనటువంటి వారికి సౌభాగ్యం కలుగుతుంది. భర్తకు ఉన్నటువంటి గండాలు తొలగిపోతాయి. భర్త ఆదాయం పెరుగుతుంది. ఆర్థికంగా స్థిరపడతారు. పిల్లలకి ఆయుర్దాయం పెరుగుతుంది. ఈ పూజ ఒక్క శివరాత్రి రోజు మాత్రమే కాదు, శివరాత్రి నుండి మొదలుపెట్టి ఉగాది వరకు ప్రతిరోజు సాయంత్రం చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్నారంటే తర్వాత జరిగే అద్భుతాన్ని మీరే చూస్తారు. ఇది స్త్రీలకు మాత్రమే.
మన పురాణాలలో మహాశివరాత్రి వ్రతం గురించి ఏం చెప్పారో, ఎలా చేయమని చెప్పారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి పార్వతీదేవి పరమశివుని దగ్గర శివరాత్రి గురించి అడుగుతుంది. అప్పుడు శివుడు శివరాత్రి ఉత్సవం తనకెంతో ఇష్టమని, ఇంకేమీ చెయ్యకుండా ఆ రోజు ఒక్క ఉపవాసం ఉన్నా సరే తనెంతో సంతోషిస్తానని చెబుతాడు. శివుడు చెప్పిన దాని ప్రకారం ఆ రోజు పగలంతా నియమనిష్టలతో ఉపవాసంతో గడిపి రాత్రి నాలుగు జాముల్లోనూ శివలింగాన్ని మొదట పాలతో, తర్వాత పెరుగుతో, ఆ తర్వాత నేతితో, ఆ తర్వాత తేనెతో అభిషేకిస్తే శివునికి ప్రీతి కలుగుతుంది. మర్నాడు బ్రహ్మ విధులకు భోజనం పెట్టి తాను భుజించి శివరాత్రి వ్రత సమాప్తి చేయాలి. దీన్ని మించిన వ్రతం మరొకటి లేదంటాడు పరమశివుడు. మహాశివరాత్రికి ఒక ప్రత్యేక అర్థం ఉంది. మహాశివరాత్రిలో మహాశివ అంటే అందరికీ తెలుసు, కానీ రాత్రి అంటే ప్రత్యేకార్థము చాలా మందికి తెలియదు. రా అన్నది దానార్థక ధాతు నుండి రాత్రి అయిందంటారు. సుఖాన్ని ప్రదానం చేసేదాన్ని రాత్రి అంటారు. ఋగ్వేద రాత్రి సూక్తం తాలూకు యూపమంత్రంలో రాత్రిని ప్రశంసిస్తూ చెప్పబడింది. ఉపమాపేపి సత్తమః కృష్ణం వ్యవక్తమస్తిత్ ఉషరుణేవ యాతయ. హే రాత్రే, అక్లిష్టమైన తమస్సు మా దగ్గరికి రాకుండుగాక అని దాని భావార్థం. నిజంగానే రాత్రి ఆనందదాయిని, అన్నిటికీ ఆశ్రయం ఇవ్వగలది. అందుకే రాత్రిని ప్రశంసించటం జరిగింది. మహాశివరాత్రి వ్రతాన్ని రాత్రిపూటే జరుపుకుంటారు. అందువల్ల కృష్ణపక్ష చతుర్దశి రోజు వచ్చిన రాత్రికి ఓ ప్రత్యేకత ఉంది. చతుర్దశి రోజు ఎవరైతే శివపూజ చేస్తారో, ఆ రాత్రి జాగరణం వహిస్తారో వారికి మళ్ళీ తల్లిపాలు తాగే అవసరం రాదు. అంటే ఆ భక్తుడు జీవన్ముక్తుడవుతాడని స్కంద పురాణంలో ఉంది. అంతటి మహిమాన్వితమైనది shivaratri pooja. అందుకేనేమో గరుడ, స్కంద, పద్మ, అగ్ని మొదలైన పురాణాల్లో దీన్ని ప్రశంసించటం జరిగింది. వర్ణనల్లో కొంత తేడా ఉండొచ్చు, ప్రముఖమైన విషయం మాత్రం ఒక్కటే. ఏ వ్యక్తి అయితే ఆ రోజు ఉపవాసం చేసి బిల్వపత్రాలతో శివపూజ చేస్తారో, రాత్రి జాగరణ చేస్తారో వారిని శివుడు నరకాన్నుండి రక్షిస్తాడు.
ఆనందాన్ని, మోక్షాన్ని ప్రసాదిస్తాడు. వ్రతం చేసే వ్యక్తి శివమయంలో లీనమైపోతాడు. దానము, తపము, యజ్ఞము, తీర్థయాత్రలు, వ్రతాల్లాంటివన్నీ కలిపినా మహాశివరాత్రికి సరితూగలేవు. మహాశివరాత్రి రోజు ఉపవాసము, జాగరణ, శివపూజ ప్రధానమైంది. అసలు వీటికి తాత్విక అర్థాలెన్నో ఉన్నాయి. అసలు వ్రతం గురించి భిన్న భిన్న గ్రంథాల్లో భిన్నార్థాలు గోచరిస్తున్నాయి. వైదిక సాహిత్యంలో దీని అర్థం వేదబోధితమని, ఇష్టప్రాపకర్మ అని ఉంది. దార్శనిక గ్రంథాల్లో అభ్యుదయమని, నిహిశ్రేయస్సు కర్మ అని, అమరకోశంలో వ్రతమంటే నియమమని ఉంటే పురాణాల్లో మాత్రం ధర్మానికి పర్యాయవాచికగా ఉపయోగించబడింది. అన్నిటినీ కలుపుకుంటే వేదబోధిత అగ్నిహోత్రాది కర్మ, శాస్త్రవిహిత నియమాది సాధారణ లేక అసాధారణ ధర్మమే వ్రతమని చెప్పవచ్చు. సులభంగా చెప్పుకోవాలంటే కర్మ ద్వారా ఇష్టదేవుడి సామీప్యాన్ని పొందటమే అని అనవచ్చు. మహాశివరాత్రి వ్రతం రోజు ఉపవాసానికి చాలా ప్రాముఖ్యతనిచ్చారు అని అతిథి తత్వంలో చెప్పబడింది. ఈ గ్రంథంలో భగవాన్ శంకరుడు ఇలా అన్నట్లు ఉంది. మీరు స్నానం చేసినా, మంచి వస్త్రాలు ధరించినా, ధూపాలు వెలిగించినా, పూజ చేసినా, పుష్పాలంకరణ చేసినా, వీటన్నిటికంటే కూడా ఎవరైతే ఉపవాసం చేయగలరో వారంటేనే నాకు ఇష్టం అంటాడు శివుడు. మరి ఉపవాసం అంటే ఏమిటి? దగ్గర వసించటం, నివసించటం, ఉండటాన్ని ఉపవాసం అంటారు. వ్రతం చేసేవారి ఇష్టదైవం దగ్గర ఉండటమే. మహాశివరాత్రి వ్రతంలో జాగరణ అవసరము. వ్రతానికి యోగ్యమైన కాలము రాత్రి. ఎందుకంటే రాత్రిపూట భూత శక్తులు శివుడు తిరిగే సమయం అన్నమాట. చతుర్దశి రాత్రి శివుడిని పూజించాలి. భగవాన్ శ్రీకృష్ణుడు గీతలో ఇలా స్పష్టంగా చెప్పాడు. సమస్త ప్రాణుల నిగ్రహ పురుషుడు రాత్రికాలంలో మేల్కొని తిరుగుతూ ఉంటాడు. అతనిలో ప్రాణులన్నీ జాగృతంగా ఉంటాయి. అంటే భోగ సంగ్రహంలో మునిగి ఉంటారు. తత్వాన్ని అర్థం చేసుకోగల మునుల దృష్టిలో రాత్రి అది. యానిసా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమి యస్యాం జాగృతి భూతాని సానిసా పశ్యతో మునే. విషయాసక్తుడు నిద్రలో ఉంటే నిగ్రహస్థుడు ప్రబుద్ధంగా ఉన్నాడు అని అర్థం. అందువల్ల శివరాత్రి రోజు జాగరణ ముఖ్యమన్నమాట. శివునితో ఏకీకరణం అవటమే నిజమైన శివపూజ. ఇంద్రియాభిరుచులన్నీ నిరోధించి పూజించటమే శివవ్రతము. గరుడ పురాణం ప్రకారం శివరాత్రి ముందు రోజైన త్రయోదశి రోజునే మహాశివరాత్రి వ్రతం చేస్తాము అని అనుకొని కొన్ని నియమాల్ని మనసులో నిర్ధారించుకొని పాటించాలి. ఆ నిర్ధారణ ఇలా చేసుకోవాలి. హే మహాదేవా, నేను చతుర్దశి రోజు జాగరణ చేస్తాను. నా భక్తి సామర్థ్యాన్ని బట్టి దాన, తప, హోమాన్ని చేయగలను. నేను ఆ రోజు నిరాహారిగా ఉంటాను. రెండవ రోజు మాత్రమే తింటాను. ఆనంద మోక్షాలను అనుగ్రహించు శివ అని శివుడికి నమస్కరించుకోవాలి. త్రయోదశి రోజు ఒక్క పూట భోజనం చేయాలి. బ్రహ్మచర్యం పాటించాలి. మరుసటి రోజు సూర్యోదయాన్నే లేచి స్నానాది కార్యక్రమాలను ముగించుకొని వీలైతే శివాలయాన్ని దర్శించాలి. అవకాశం లేకపోతే ఇంటి వద్దే ఉమామహేశ్వరులను శివప్రీతికరమైన పువ్వులతో, బిల్వదళాలతో అర్చించాలని, శక్తి కొలది పాలు, గంగోదకం, పంచామృతాదులతో లింగాభిషేకం చేయాలి. శివుని పూజా విధానం మన ఛానల్లో ఉంది. ఎవరికైనా కావాలి అంటే లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. పూజతో పాటు ఉపవాసం, జాగరణ, శివస్మరణలతో రోజంతా గడపాలి. శివుడికి నాలుగు జాములలో పూజ చేయాలి. పంచామృతంతో పాటు పంచగవ్యాలను అంటే ఐదు విధములైన గోసంబంధిత ధాతువులు, ఆవు పేడ, ఆవు పంచితము, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యితో శివలింగాన్ని అభిషేకం చేయాలి. అభిషేకం చేస్తున్న సమయంలో ఓం నమ శివాయ అనుకుంటూ జపించాలి. చందన లేపనంతో ప్రారంభించి అన్ని ఉపచారాలతో పాటు శివ పూజ చేయాలి. కుదిరిన వారు హోమము చేయాలి. హోమ అగ్నిలో నువ్వులు, బియ్యము, నెయ్యితో కలిపిన అన్నము వెయ్యాలి. ఈ హోమము తర్వాత పూర్ణాహుతి నిర్వహించాలి. ఆ రాత్రి అంతా అందమైన శివ కథలు వినవచ్చు. హోమము చేసేవారు మరొకసారి రథరాత్రి మూడవ, నాలుగవ జాములలో ఆహుతులను సమర్పించాలి. సూర్యోదయం అయ్యేంత వరకు మౌన పాఠం చేయదలిచిన వారు ఓం నమ శివాయ అంటూ భగవాన్ శివుణ్ణి స్మరిస్తూ ఉండాలి. ఇలా ఉపవాస జాగరణలు చేసిన తర్వాత మరుసటి రోజు స్నానాది కార్యక్రమాలు ముగించుకొని శివుడిని ఇలా ప్రార్థించాలి. పరమాత్మ, మీ అనుగ్రహంతో నేను నిర్విఘ్న పూజ కొనసాగించి పూర్తి చేశాను. హే లోకేశ్వర శివ భవ, నన్ను క్షమించు. ఈ రోజు నేను అర్జించిన పుణ్యమంతా మీకు అర్పితం గావించినదంతా మీ కృపతోనే పూర్తి చేసినదే. హే కృపానిధి, మా పట్ల ప్రసన్నులు కండి. మీ నివాసానికి వెళ్ళండి. మీ దర్శన మాత్రము చేతనే మేము పవిత్రులము అయ్యాము అని ప్రార్థించాలి. అటు తర్వాత శివభక్తులకు భోజనము, వస్త్ర ఛత్రములు ఇవ్వాలి. దీనితో వ్రతం ముగుస్తుంది. శివరాత్రి నాడు పద్నాలుగు లోకాలలోని పుణ్యతీర్థాలు బిల్వమూలంలో ఉంటాయని, శివరాత్రి నాడు ఉపవసించి ఒక్క బిల్వమైన శివార్పణ చేసి తరించమని శాస్త్రం చెబుతోంది.
కనీసం జన్మకొక్క shivaratri అయినా చేయమని పెద్దలు చెబుతూ ఉంటారు. సమస్త ప్రాణికోటిలో సూక్ష్మజ్యోతి రూపంలో ఉండే శివుడు భూమిపై పార్థివలింగంగా అర్చింపబడుతూ ఉంటాడు. shivaratri నాడు ఫలం ఒక తోటకూర కట్ట అయినా సరే శివార్పణం అని దానం చేయటం ముక్తిదాయకం. కలిగిన వారు వారి వారి శక్త్యానుసారం బంగారం, వెండి కుందులలో ఆవునేతితో దీపం వెలిగించి ఓ పండితునికి సమర్పిస్తే అజ్ఞానాంధకారం నశిస్తుందని పురాణాలలో చెప్పబడింది. shivaratri నాడు ఉపవసించి త్రికరణ శుద్ధిగా శివుణ్ణి ఆరాధిస్తే ఒక సంవత్సర కాలం నిత్యం శివార్చన చేసిన ఫలితం కలుగుతుందని సాక్షాత్తు శంకరుడు బ్రహ్మదేవునికి చెప్పినట్లు పురాణాల వాక్కు.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని subscribe చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.